ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయట. అవి ఏం చేసేవారంటే ఆ కాలంలో ముందుగా పెళ్లిళ్ళలో కానీ, ఫంక్షన్స్ లో కానీ, ఇంటి బయట కానీ బాణలుంచి ముందు వారు ఏం చేసేవాళ్ళు అంటే శుద్ధీకరణ చేసుకునేవారు. వారి పాదాలు ఏం చేసేవారు? కడుక్కునేవారు. అయితే ఈ ఆరు రాతి బాణలను తీపించినప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపడిపోయారు. ఏంటి పనికిరాని రాతి బాణలు? అందరూ చెప్పండి, పాత రాతి బాణలు.
పనికిరాని రాదు.
ఆ రాతి బాణలలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్రాక్షారసం కొరకు వాటిని తీస్తున్నప్పుడు నిజంగా శిష్యులకి ఆశ్చర్యం కలిగి ఉంటది, మరి తల్లి గారికి కూడా ఆశ్చర్యం కలిగి ఉంటది, ఆ పక్కన ఉన్న వారు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండుంటారు. ద్రాక్షారసం అయిపోయిందంటే మరి శిష్యులకు తెలుసు ప్రభు ఏదో చేయబోతూ ఉన్నాడని. మరి ఈ ఆరు రాతి బాణల ద్వారా దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడు అనేది వారికి చాలా సందిగ్ధంలో ఉన్నారు, చాలా అనుమానంతో ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రభు వారు చెప్పింది వారు ఏం చేస్తా ఉన్నారు? చక్కగా చేస్తూ ఉన్నారు. ఆ ఆరు రాతి బాణలను తీసుకొచ్చి ఏం చేస్తా ఉన్నారట? వారు నిలువ పెట్టారు. ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగి యేసు ప్రభు వారు చెప్పినట్లు నీటితో నింపారట. ఎలా నింపారంటే అంచుల మట్టుకు నింపారట. ఏం చేశారు? అంచుల మట్టుకు నీటితో ఆ బాణలను నింపివేశారు. మరి మీరందరూ గమనించవలసిన విషయం ఏమిటంటే ఆరు రాతి బాణల్లో నీటి నింపారు కదా. ఈ బాణలు దేనికి సాదృశ్యం అంటే మానవ జీవితానికి సాదృశ్యమై ఉన్నవి. చెప్పండి, మానవ జీవితానికి సాదృశ్యం అంటే ఒక మనిషికి సాదృశ్యం.
మానవ జీవితానికి సాదృశ్యం.
అందరూ చెప్పండి, అంటే మీకు సాదృశ్యం, నాకు సాదృశ్యం.
ఒక మనిషికి సాదృశ్యం. సాదృశ్యం.
ఆ బాణ ఏంటది? మీకు ఇంకా మంచిగా చెప్పాలంటే అర్థమయ్యేటట్టు తొట్టె. ఆ తొట్టె దేనికి సాదృశ్యం అయిందట? నాకు సాదృశ్యమై ఉంది, నీకు సాదృశ్యమై ఉంది, మనకు సాదృశ్యమై ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రభువు ఆ దేవాది దేవుడు ఆరవ దినమున ఏం చేశాడట? మనిషిని పుట్టించాడు, తయారు చేశాడు. ఏం చేశాడు? మనిషిని తయారు చేశాడు. ఈ యొక్క ఆరవ దినమున ఏం చేశాడంటే మనిషిని సృష్టించాడు. కాబట్టి ఈ మనిషికి సాదృశ్యంగా దేవుడు ఏం చేశాడట? ఏడు తెప్పించుకోవచ్చు రాతి బాణలు, పది తెప్పించుకోవచ్చు రాతి బాణలు, పన్నెండు తెప్పించుకోవచ్చు. కానీ ఈయనని తెప్పించారంట?
ఆరు రాతి
ఆరు రాతి బాణలు తెప్పించారు. అంటే ఇది మనుష్యునికి సాదృశ్యమై ఉన్నది, మీకు నాకు సాదృశ్యమై ఉన్నది. ఇప్పుడు ఈ రాతి బాణల ద్వారా దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడంటే ఆ నీటి నింపమని చెప్పినప్పుడు ఆ శిష్యులు వెంటనే ఏం చేశారట? నీటితో నింపేసి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? యేసు ప్రభు వారు అంటూ ఉన్నారు కదా, మీరు వెంటనే దీన్ని తీసుకెళ్ళి ఏం చేయాలి? ఆ యొక్క విందు ప్రధాని దగ్గరికి మీరు తీసుకువెళ్ళి ఒకసారి టేస్ట్ చూపించండి అన్నప్పుడు ఆ యొక్క ప్రధాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళు వెళ్ళేటప్పుడు నీళ్లతోనే వెళ్ళాడు. ఆయన టేస్ట్ చేసేటప్పటికి ఎలా ఉందట? అది మధురమైన ద్రాక్షారసముగా ఉంది. అందరూ చెప్పండి, రుచికరమైన ద్రాక్షారసముగా ఉంది.
మధురమైన ద్రాక్షారసం.
అది మాధుర్యముగా ఉంది, అది శ్రేష్టమైనదిగా ఉంది. ఎందుకుంది అంటే యేసు ప్రభు వారు ఏం చేశారట? ఒక అద్భుతాన్ని అక్కడ జరిగించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రాతి బాణల్లో నీరు అంటే ఏంటంటే వాక్యమునకు సాదృశ్యమై ఉన్నది. అందరూ చెప్పండి, వాక్యమునకు సాదృశ్యమై ఉంది. అంటే మన హృదయాల్లో ఆ రాతి బాణల్లో ఎప్పుడైతే నీరు అంచుల మట్టుకు నింపబడిందో వెంటనే దాని యొక్క పరిస్థితి మారిపోయింది. ఆ యొక్క మరి దానిలో ఉన్నటువంటి ఆ మాధుర్యము, ఆ రుచి అంతా కూడా మారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనలో ఉన్నప్పుడు మనకు కూడా ఒక మార్పు కలుగుతా ఉంది. ఏంటట? మనలో కూడా ఒక మార్పు కలుగుతుంది. నేను రీల్స్ లో చూశాను కదా, ఒకళ్ళు ఏం చేశారంటే ఒక మురికి నీటిని ఒక చిన్న గ్లాస్ లో పెట్టారు. దాన్ని తీసుకెళ్ళి ఏం చేశారు, ఒక ట్యాప్ తిప్పేసి ఏం చేస్తున్నారు, దాంట్లో ఆ ట్యాప్ ను వదిలేసినప్పుడు ఆ మురికి నీరు అంతా పోయి ఇప్పుడు ఏమైందట, స్వచ్ఛమైనటువంటి మంచి నీరు వచ్చింది. అంటే ఆ నీరు ఆ గ్లాస్ లో పడుతూ ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి ఆ చెడ్డ నీరంతా వెళ్ళిపోతుంది. కొద్ది నిమిషాలకి మంచి నీరుగా మారిపోతుంది. అంటే ఆ చెడంతా పోతూ ఉంది, అందులో ఉన్న మాలిన్యం అంతా పోతూ ఉంది, అందులో మురికిపోయింది. ఇప్పుడు అది శ్రేష్టమైన నీరుగా మార్చబడింది. అలాగే వాక్యము మన హృదయములో ఆ బాణలో నింపినప్పుడు దాని యొక్క విలువ కూడా మారిపోయిందట. ఎవరి హృదయాలలో వాక్యము నింపబడుతూ ఉంటుందో వారికి విలువ పెరుగుతుంది. అందరూ చెప్పండి, దేవుని వాక్యం ఎవరి హృదయంలో నింపబడుతుందో వారికి విలువ మారిపోతా ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ విలువ మారాలంటే మీలో ఏముండాలి? వాక్యం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని చాలా మంది నిందిస్తా ఉంటారు కదా, ఆ నింద పోవాలంటే మీలో ఏమువ్వాలో చెప్పండి? వాక్యము సమృద్ధిగా ఉండాలి.